ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? అందరికి గుడ్ మార్నింగ్. ఇగో నేనైతే ఈరోజు పిల్లలు అందరు ఇంటికాడ ఉన్నారని వడలు చేస్తున్నా. మా ఆయన కూడా ఇంటికానే ఉన్నాడు. మా పిల్లలు ఈరోజు ఆదివారం మన ఇంటికాడనే ఉన్నారు. అన్నం సరిగ్గా తింటలేరని ఇక వడలు వేస్తున్నా. అసలే పిల్లలకి అందరికి జ్వరాలు వచ్చినాయి, దగ్గులు వస్తున్నాయి అని ఏం చేయలేదు, అందుకే వడలు చేస్తున్నా. ఇప్పుడే వడలు పెట్టి చేస్తున్నా, పిండి నానబెట్టిన ఇప్పుడే అవుతున్నాయి. మా పెద్దోనికి ఇవంటే చాలా ఇష్టం, ఇవి అన్నం తింటాడు సరిగ్గా, అందుకని ఇవి చేస్తున్నా.
గట్టిగా చూడండి.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండేగా చికెన్ తెచ్చిర్రా? మేము చికెన్ తీసుకురాలి ఈరోజు అయితే. ఈ వడల్లో చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఇప్పుడు చికెన్ తెప్పించి చేస్తా. మీరేం టిఫిన్ చేసిరో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే కొంచెం ఎర్రగా కాలుతున్నాయి,
ఇంకా
ఇంకా కొంచెం ఎర్రగా కావాలి. పచ్చి పచ్చినే ఉంటాయి లోపల, కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవైతే మా ఇంట్లో అందరు తింటారు, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది మినపప్పు కాబట్టి పిల్లలకి ఏ బాధ ఉండదు, మంచిగా కొంచెం బలంగా కూడా ఉంటారు. అందుకే ఇవి చేస్తున్నా, కొంచెం కష్టమైనా కానీ పిల్లల కోసం అని చేస్తున్నా ఇక నేను. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి ఇక, లేకపోతే మొత్తం మాడిపోతాయి. ఈ మాత్రం వస్తే చాలు, సరిపోతాయి. మా వీడియోలో అయితే మీరు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు కామెంట్ చేస్తలేరు, అసలు బాగున్నాయో లేదో మాకు తెలుస్తలేదు. ఇట్లా కొంచెం కవర్ మీద కొంచెం నీళ్ళు అద్దుకొని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే కవర్ మీద వేస్తున్నా, అంతే. ఇంతే ఫ్రెండ్స్, నాకైతే ఇట్లనే ఈజీగా ఉంటుంది. నేనైతే ఇట్లా కవర్ మీద కొంచెం నీళ్ళు అద్దుకొని చేతితో వేస్తాను అంతే. కొంతమంది ఏమో టీ స్టాల్ ఉంటుంది కదా, దాని మీద కూడా పెట్టేస్తారు, కానీ నేనైతే అట్లా వేయను. నాకైతే ఇట్లా ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఇట్లనే వేస్తాను. మా పిల్లలు అరుస్తున్నారు ఏమైందో, అన్ని దగ్గరుండి చూసుకోవాలి వాళ్ళకు. అంతే ఫ్రెండ్స్. మా వీడియోలో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము కూడా కొత్తగా ఛానల్ ఓపెన్ చేసినాము, కొంచెం లైకులు వస్తలేవు, వ్యూస్ కూడా రావట్లేదు. మాకు కొంచెం వ్యూస్ రావచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. అంతే. ఫస్ట్ రౌండ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇది రెండవ రౌండ్. ఇట్లా కొంచెం ఏ కొంచెం బాగా ఎర్రగా వేగాలి, ఇవి కొంచెం బాగా వేగాలి ఫ్రెండ్స్.
మంచిగా
మీరైతే ఏం కూర వండిరో నాకు కామెంట్ చేయండి. మా పిల్లలు చికెన్తో తిన్నంత వేరే కూరలతో తింటలేరు.
అదే డైలాగు రావాలి.
అదిగో అదిగో ఇగో ఇది ఫస్ట్ సారి వేసిన మొత్తం కాలింది, ఇంక ఇవి కాలలేవు. ఫస్ట్ సారి వేసిన కొంచెం తీసేసుకొని పక్కా పెట్టుకొని ఇవి కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్, రెండో రౌండ్ కూడా అయిపోయింది. ఇక బాగా గాలిని తీసేస్తున్నా నేనైతే. ఇంకొంచెం పిండి ఉంది, ఒక్కసారి వేస్తే అయిపోతుంది.
అను.
కొంచెం పిండి మిగిలింది ఫ్రెండ్స్. ఇది చికెన్లో ఒక అప్ప సాయంత్రం చేస్తా, బాగుంటుంది. ఇప్పుడైతే పిల్లలకని చేసిన. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్. మరి అందరు తినండి. హ్యాపీ సండే, అందరు బాగుండాలి. Okay friends, bye.